టాబ్లెట్ ఇవ్వండి అని చెప్పనగానే కొంచెంగా నొప్పి రావడంతో టాబ్లెట్ ఇచ్చేసరికి సర్దుకుంది. బాబు ఇలా అంటున్నారని మరోలా అనుకోవద్దు, నేను ఎన్ని రోజులు బ్రతుకుంటానో ఎప్పుడు చనిపోతానో తెలియడం లేదు. అందుకోసమని వీలైనంత తొందరగా మీ పెళ్ళి జరిగిపోతే నా ప్రాణం పోయినా నువ్వు వీళ్ళకి తోడుగా ఉంటావని నేను సంతోషంగా వెళ్ళిపోతానని చెప్పాను. కానీ అంత మాట అనొద్దు అంకుల్, నాకు తండ్రి లేరు, మీరే కదా నన్ను తండ్రిలా చూసుకోవాల్సిన వారు, మీరు లేకపోతే ఎలాగా, పెద్ద దిక్కంటూ ఎవరొకరు ఉండాలి కదా అంకుల్. యామినిని పెళ్లి చేసుకుంటాననగానే మమ్మీ వెంటనే పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టించేయని. రాజ్కి ఇంకా ఇష్టం లేకపోయినా ఏం చేస్తాడు, మనిషి ప్రాణాలు తీయడం అంటే రాజ్కి అస్సలు ఇష్టం ఉండదు కదా. సరేనని చెప్పి ఇంకా పైకి వెళ్ళిపోతాడు. చాలా thanks daddy అని చెప్పాను కానీ తప్పు చేస్తున్నావేమని ఒక్క క్షణం ఆలోచించు, నీ మెడలో తాళి పడ్డ తర్వాత రాజుకి గతం గుర్తొస్తే నిన్ను నిర్దాక్షిణంగా వదిలేసి వెళ్ళిపోవడానికి కూడా సిద్ధపడతాడు. అప్పుడు నీ జీవితం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో నువ్వే అని చెప్పనేసరికి నేను చూసుకుంటానులే డాడీ అని చెప్పి యామిని అంటుంది. ఈలోపు పంతులు గారు రానే వస్తారు. ముహూర్తాలు పెట్టే సమయానికి కరెక్ట్గా అదే సమయానికి కావ్య ఇంటికి వస్తుంది. ఏమ్మా కళావతి ఎలా వచ్చావు అని చెప్పనేసరికి అది ఏమీ లేదాంటీ, మొన్న క్యారియర్ పంపించాను కదా, ఆ క్యారియర్ కోసం వచ్చాను అని చెప్పనేసరికి సమయానికి వచ్చావమ్మా, రా మా యామినికి అక్కలా కూర్చో, రామ్కి యామినికి పెళ్లి ముహూర్తాలు పెడుతున్నారు, వారం రోజుల్లోనే పెళ్ళి, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు అనగాని ఏమంటున్నారు అని చెప్పాను. కానీ అవునమ్మా రామ్కిని యామినికి పెళ్ళి వచ్చే వారమే అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. సరే ఆంటీ వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళడంతో చాలా ఏడుస్తుంది కావ్య. ఏమైంది కావ్య, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే నా జీవితం ఇంకా నాశనం అయిపోయింది అత్తయ్య, ఇంకా నా జీవితం అయిపోయినట్టే, నేను బ్రతుకున్న శవంలా ఉండడమే, నా భర్తకు ఆ యామినికి పెళ్లి జరగబోతుంది, అది వారం రోజుల్లోనే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు కావ్య, యామినితో రాజుకి పెళ్ళేంటి, మరి నువ్వు రాజుకి నిజం చెప్పలేదా అని చెప్పాను. కానీ ఆయన ప్రాణానికి ప్రమాదం అని చెప్పాను కదత్తయ్య అని చెప్పనేసరికి నీకేమైనా పిచ్చా ఏంటే, నీ జీవితం నాశనం అయిపోతుంది అంటే ప్రాణానికి ప్రమాదం అంటావేంటి, డాక్టర్ చెప్పింది అబద్ధం కావచ్చు కదా, ఏమో యామిని అలా చెప్పుంచవచ్చు కదా, రాజు పదే పదే తన గతం గురించి అడుగుతున్నాడని అలా చెప్పించవచ్చు కదా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు, చూడు కావ్య, ఒక్కసారి నీ జీవితం నాశనం అయిపోతే, యామిని మెళ్ళో తాళి పడితే రాజుకి గతం గుర్తొచ్చినా యామినిని కూడా భార్యగా అంగీకరించాల్సిందే. అప్పుడు నీ భర్తను ఇద్దరు పంచుకోవాలి. నీకు ఇష్టమేనా? నీ భర్తతో మరొక అమ్మాయి ఉంటే నువ్వు చూస్తూ ఉండగలవా అని చెప్పనేసరికి, అలా ఎలా ఉంటానత్తయ్యా అని చెప్పనేసరికి, మరి ఏం చేస్తావే, పిచ్చి దానిలా నోరు మూసుకుని ఇంట్లో కూర్చుని ఏడుస్తావా? అక్కడ నీ భర్త. ఆడది ఏదైనా త్యాగం చేయడానికి ఒప్పుకుంటుంది కానీ భర్తను మాంగళ్యాన్ని త్యాగం చేయడానికి ఒప్పుకోదు. ఎప్పటికైనా తెగించు కావ్య, తెగించి రాజకీయ గతం గుర్తు చేయడానికి ప్రయత్నించు. వారం రోజులు సమయం ఉందని చెప్పనేసరికి ఈ వారంలో రాజుకి ఎప్పుడు ఫోన్ చేసినా కానీ రాజు ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎప్పుడూ యామిని పక్కనే ఉంటుంది. షాపింగ్ అని, గోల్డ్ అని, టైలరింగ్ అని, ఇంకా చాలా చోట్లకి రాజు పక్కనే ఉండి తిప్పుతూ ఉంటుంది. ఎందుకంటే యామినికి తెలుసు, కావ్యకు ఎంత అవకాశం ఇచ్చినా, రాజు మాట్లాడే అవకాశం ఇచ్చినా ఖచ్చితంగా రాజుకి గతం గుర్తు చేయడానికి కావ్య ఏదో ఒకటి ప్లాన్ చేస్తుందని. ఇంకా అలా వారం రోజులు గడిచిపోతాయి తప్ప రామ్తో ఫోన్ మాట్లాడడానికి కూడా అవకాశం ఉండదు. ఇంకా ఈరోజే పెళ్ళత్తయ్య అని చెప్పాను కానీ వెళ్ళు కావ్య, వెళ్ళు, ఇంకా తెగించు, నువ్వు నీ మాంగళ్యాన్ని కాపాడుకో అని చెప్పనేసరికి, సరే అత్తయ్య, ఏదైతే అదే అయ్యింది, నా భర్తను నేను కాపాడుకుంటాను అని చెప్పాను కానీ పదక్క నేను వస్తాను అని చెప్పి ఇంకా అప్పు కూడా బయలుదేరుతుంది. నేను వస్తాను కావ్య అంటూ అపర్ణ కూడా బయలుదేరుతుంది. ముగ్గురు కూడా బయలుదేరతారు. బయలుదేరేసరికి, రా కావ్య, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నా కూతుర్ని దగ్గరుండి పెళ్లి కూతుర్ని చెయ్యాలి కదా రా అని చెప్పనేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా పెళ్లిపీటల మీదకి తీసుకొచ్చేస్తారు. ఒక్క నిమిషం అని చెప్పనేసరికి ఏంటి ఏమైంది అనగానే, మీకు నిజంగా గతం గుర్తు రాదా? గతం గుర్తు తెచ్చుకోలేకపోతున్నారా? ఒక్కసారి పెళ్లి చేసుకుని మరోసారి ఎలా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు? ఈ వేద మంత్రాల సాక్షిగా మీరు నా మెడలో తాళి కట్టారు. ఈ వేద మంత్రాలు మళ్ళీ మీ చెవున పడుతుంటే మన పెళ్ళి జరిగిన సంఘటన మీకు గుర్తు రావట్లేదా? ఈ యామిని మిమ్మల్ని నన్ను విడదీయడానికి వచ్చింది. యామిని గతంలో మిమ్మల్ని ప్రేమించింది. మీరు యామినిని అసహించుకుని తనని దూరం పెట్టి మీరు వచ్చేసి నన్ను పెళ్లి చేసుకున్నారు. కానీ యామిని మిమ్మల్ని వదిలిపెట్టలేదు. మిమ్మల్ని నన్ను విడదీయడం కోసం నన్ను చంపడానికి కూడా వెనకాడలేదు యామిని. నీ తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు. ఈవిడ ఎవరో కాదు, మీ కన్న తల్లి. తల్లిలా అని మీరు అనుకున్నారు కానీ మీ కన్న తల్లి. ఇన్ని రోజులు అడిగారు కదా నీకు నాకు ఉన్న సంబంధం ఏంటని. ఇప్పుడు చెప్తున్నాను, మీకు నాకు ఉన్న సంబంధం భార్యాభర్తల సంబంధం. గుర్తు తెచ్చుకోండి, గతాన్ని గుర్తు తెచ్చుకోండి అని చెప్పనేసరికి నువ్వు నమ్మొద్దురా, కావాలనే కావ్య అలా చెప్తుంది అని చెప్పనేసరికి ఇంకా వేద మంత్రాలు ఆ మంట అదంతా కూడా రాజుకి ఇంకా గతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నము చేయడానికి సహకరించినట్టుగా అవన్నీ బాజా భజంత్రీలు అన్ని చెవుల్లో మారు మోగిపోతూ ఉంటాయి. ఒక పక్క కావ్య మాట్లాడుతూ ఉంటుంది, ఒక పక్క యామిని మాట్లాడుతూ ఉంటుంది, అప్పు అపర్ణ మాట్లాడుతూనే ఉంటారు. ఎవ్వరి మాటలు చెవులకు ఎక్కవు. రాజుకు మాత్రం ఆ వేద మంత్రాలు విన్నవే విన్నట్టుగా అనిపిస్తూ మొత్తం గతమంతా కూడా తన కళ్ళ ముందు కదిలేసేసరికి ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఏమైంది ఏమైంది రామని చెప్పనగానే ఒక్కసారిగా యామిని చెంప చెల్లు మనిపిస్తాడు. నువ్వు నా లైఫ్లో ఉండకూడదనే కదా నిన్ను వదిలేసి వచ్చాను, మళ్ళీ నా భార్యని నా నుంచి దూరం చేసి నా లైఫ్లో నువ్వు ఉందామనుకున్నావా? నాకు గతం గుర్తురాదా? గతం గుర్తొచ్చాక నీతో కలిసి ఉంటానని ఎలా అనుకున్నావు? నిన్ను అంతలా అసహించుకున్న వాణ్ణి నీతో మూడు ముళ్ళు బంధానికి కట్టుబడి ఉండిపోతాననుకున్నావా? ఎప్పటికీ నిన్ను నా భార్యగా అంగీకరించలేను. ఎన్ని జన్మలెత్తినా నా భార్య కళావతి మాత్రమే, కళావతినే నేను భార్యగా అనుకుంటానని చెప్పి ఇంకా పంతులు గారు ఇవ్వబోయిన తాళిని కాస్త తీసుకుని మళ్ళీ వెళ్ళి కావ్య మెడలోనే తాళి కట్టేస్తాడు రాజు. ఒక్కసారిగా యామిని, యామిని కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఇంకా అపర్ణ అప్పు చాలా సంతోషపడిపోతారు. ఇప్పటికైనా గతం గుర్తొచ్చింది బావా, ఈ యామిని మామూలుది కాదు, అక్కను చంపడానికి కూడా వెనకాడలేదు, అంత దుర్మార్గురాలు ఈ యామిని. నీకు బ్రతుకున్న తల్లిదండ్రులనే చంపేసింది, నీకు కుటుంబమే లేకుండా చేసింది, తనే ప్రపంచం అవ్వాలని అనుకుంది. ఎప్పటికీ యామిని లాంటిది నీ లైఫ్లో ఉండకూడదు బావా, ఇలాంటిది నీ లైఫ్లో ఉంటే ఇంకా నీ జీవితం దీనికి అంకితమైపోవలసిందే. అక్క నిన్ను ఎంతలా ప్రేమించిందో నీకు తెలుసు. అక్క ప్రేమ వల్ల నిన్ను మార్చాలనుకుంది, గతం గుర్తు చేయాలనుకుంది. కానీ అది వల్ల కాక ఇంకా నీకు ఏమైనా పర్వాలేదని తెగించిప్పుడు నిజం చెప్పడానికి వచ్చారు అనగానే చాలా thanks అప్పు, మీరు గనక తెగించి రాకపోయుంటే ఈ దుర్మార్గురాల్ని, ఈ శాడిస్ట్ని, ఈ సైకోని పెళ్లి చేసుకోవాల్సి వచ్చేది అని చెప్పనేసరికి, ఏంటి నేను సైకోనా? నీ ప్రేమ వల్లే సైకో అయ్యాను. నీలాంటి మెంటాలిటీ ఉన్నదాన్ని ఎప్పటికీ ఎవ్వరూ ప్రేమించరు. నీకు ఎప్పటికీ బుద్ధి రాదు, మెంటాలిటీ మారదు. ఏదైనా పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయండి. రా కావ్య అంటూ కావ్యను భుజం మీద చేయి వేసుకుని రాజ్ కాస్త తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా యామిని పిచ్చిదాల్లా ఇంకా తన మెళ్ళో నగలు దండలు అన్నీ కూడా విసిరి కొట్టేసి అక్కడే పిచ్చిదాల్లా పిచ్చిగా అయిపోయి కూర్చునిపోతుంది. అమ్మ యామిని, అమ్మ యామిని అని చెప్పాను కానీ యామినికి పిచ్చి పట్టేసింది వైదేహి. నేను చెప్తూనే ఉన్నా, నా మాట వినిపించుకోకుండా ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మన అమ్మాయి పిచ్చిదానిలా ఉండడం తప్ప వేరే మార్గం లేదు అని చెప్పి యామిని తండ్రి కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే, కావ్యరాజులిద్దరూ ఒకటవ్వాలనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.